నెల్లూరు జిల్లాలో పొగాకు పంట పండిస్తున్న రైతులకు లాభాల పంట పండుతోంది. నెల్లూరు జిల్లా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ధరలు లభిస్తుండడం రైతులకు లాభసాటిగా మారింది. వేలం కేంద్రంలో ఈ సీజన్లో కిలో పొగాకు ధర గరిష్టంగా 350 రూపాయలు పలికింది. అంతర్జాతీయంగా పొగాకు పంట తగ్గుముఖం పట్టడంతో మన పొగాకుకు భారీ డిమాండ్ పెరిగింది. మరికొద్ది రోజుల పాటు పొగాకు ధరలు ఇలాగే కొనసాగే అవకాశం ఉందని వ్యాపార నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇక మెట్ట ప్రాంతాల్లో ఏటా వర్షాధారంపై ఆధారపడి పొగాకు సాగు చేసే రైతులకు అరకొర ఆదాయంతో కాలం వెల్లదీసేవారు. అయితే గడిచిన 4 సంవత్సరాల నుంచి ఆశించిన స్థాయి కన్నా మెండుగా రికార్డు స్థాయిలో లాభాలు ఆర్జిస్తున్నారు రైతన్నలు. దీంతో రైతుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పొగాకు సాగు ద్వారా జిల్లాలో 22 మండలాల రైతులు జీవనం సాగిస్తున్నారు. గతంలో బ్యాంకులు, ప్రైవేటు వడ్డీ వ్యాపారుల నుంచి అప్పులు చేసి పొగాకు సాగు చేసిన రైతులు తమ ఉత్పత్తులను విక్రయించాక అరకొర ఆదాయంతో సరిపెట్టుకోవాల్సి వచ్చేది. ఈ క్రమంలో పలువురు రైతులు పొగాకు సాగు మానుకుని ప్రత్యామ్నాయ పంటల వైపు మళ్లిన ఉదంతాలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలోని మెట్ట ప్రాంతాల్లో పొగాకు పంట సాగు చేసే రైతులకు ఇప్పుడు కాలం కలిసి వచ్చింది. గడిచిన 3 సంవత్సరాల కన్నా ఈ ఏడాది లభించిన ధరలతో దశాబ్దాల కష్టాలు, ఆర్థిక ఇక్కట్లు తొలగిపోతాయని అన్నదాతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఒక్కో ఎకరాలో పంట సాగు నుంచి విక్రయించే వరకు 1,00,000 రూపాయల వరకు ఖర్చవుతుందని పొగాకు రైతులు, బోర్డు అధికారులు చెబుతున్నారు. ఒక్కో బ్యారెన్కు పొగాకు బోర్డు ఏటా 8 ఎకరాల్లో మాత్రమే పంట సాగుకు అనుమతిస్తోంది. రైతులు అనేక కారణాలతో 15 ఎకరాలకు పైగా సాగు చేస్తున్నారు. పొగాకు విక్రయం ద్వారా ఒక్కో ఎకరాకు ఈ ఏడాది 1,80,000 రూపాయల వరకు ఆదాయం లభిస్తోందంటున్నారు రైతన్నలు.
గత 3 సంవత్సరాల ముందైతే బాగా ఇబ్బందికరంగా బాగా ఇబ్బంది అయ్యింది. ఇప్పుడు కూడా దానికి వచ్చి కూలీలు మాకు ఇవన్నీ వచ్చా సరిపోయేది. ఈ 3 సంవత్సరాల నుంచి పర్వాలే, బాగానే వచ్చింది. ఎకరాకి 5-6 క్వింటాలు పొగాకు వచ్చినా డబ్బులు విపరీతంగా బాగానే వచ్చినాయి. అంటే ఖర్చులు తక్కువగా ఉన్నాయి, మనకు రావటం.